లార్డ్. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కీర్తనల గ్రంథము పద్దెనిమిదవ సంకీర్తన ఇరవై తొమ్మిదవ చరణము. నీ సహాయము వలన నేను సైన్యమును జయింతును, నా దేవుని సహాయము వలన ప్రాకారమును దాటుదును అని ఇక్కడ భక్తుడు అంటూ ఉన్నాడు. నిజమే కదా, దేవుని యొక్క మరి సైన్య దేవుడు రక్షణగా మనకుంటే ఎలాంటి శత్రువునైనా మనం ఎదుర్కోగలుగుతాం. చూడండి, దావీదు బలము లేనప్పటికీ గోలియాతుని ఎలా చంపగలిగాడు? దేవుని యొక్క మరి కృపను బట్టే కదా, దేవుని యొక్క నడిపింపును బట్టే కదా, దేవుని యొక్క సన్నిధానము అతనికి తోడుగా ఉండడాన్ని బట్టి సైన్యాన్ని జయించగలిగాడు. అదే మాటను ఇక్కడ చెప్తున్నాడు, నేను సైన్యాన్ని తప్పక నేను జయిస్తాను, ఎందుకంటే నీవు నాతో ఉన్నావు. అంత మాత్రమే కాదు, నేను ప్రాకారములను కూడా నేను దాటగలుగుతాను, కారణం నువ్వు నాకు తోడుగా ఉన్నావని. ప్రియులరా, ఒక భక్తుడు గొర్రెలు మేపుకుంటున్న దావీదు దేవుడి మీద అంత నమ్మకం ఉంచినప్పుడు, కాస్తో కోస్తో చదువుకున్న నీవు, ఆ కాలంలో బైబిల్ గ్రంథం లేదు, అయినా వారు దేవుని యందు భక్తి శ్రద్ధలు ఉంచారు. ప్రతిదినము బైబిల్ని చదువుతున్న నీవు, ప్రతి వారము మందిరానికి వెళుతున్న నీవు, ప్రతి దినము యూట్యూబ్లోను మరి సామాజిక మాధ్యమాలలో దేవుని వర్తమానాన్ని వింటున్నటువంటి నీవు, దావీదుకున్నటువంటి నమ్మకం, విశ్వాసము, నిరీక్షణ నీకున్నదా? ఒకసారి ఆలోచన చేయి, ఆలోచన చేయండి. ఆలోచన చేసి నువ్వు ఇప్పుడు ఉన్నటువంటి బాధను చూసి భయపడిపోతున్నావే, అధైర్యపోతున్నావే, భయపడకు, అధైర్యపడద్దు. దావీదు ఎలాగైతే దేవుని యొక్క కృపను బట్టి సమస్తాన్ని, సైన్యాన్ని జయించాడు, ప్రాకారములను దాటాడు, ఆ ప్రకారముగా దేవుడు నీతో ఉన్నాడు. నీ ఎదురుగా ఉన్నటువంటి సమస్య అది ఏదైనా కావచ్చు, ఆర్థిక ఇబ్బంది కావచ్చు, అనారోగ్య సమస్య కావచ్చు, మరి మరి శత్రువుల యొక్క పోరాటం కావచ్చు, ఏదైనా కావచ్చు, వాటిని అన్నిటిని దేవుడు తప్పించుటకు సమర్థుడు గనుక దేవుడు నాతో ఉన్నాడనే ధైర్యముతో ఈ దినాన్ని ప్రారంభిద్దామా? ప్రార్థన చేద్దామా? దేవునికి thanks చెప్దామా? దేవా, నీవు నాతో ఉన్నావన్న విషయాన్ని నువ్వు నాకు తెలియజేశావు ఈ వాగ్దానపు వచనము ద్వారా అని చెప్పి దేవుని సమ్ముఖంలో ప్రార్థన చేద్దామా? ప్రార్థన. కనికర స్వరూపుడా, నీ ఘనమగు నామమునకే స్తోత్రాలు అర్పించి ప్రార్థన చేస్తున్నా. ఉదయకాల సమయమందు మీరు మమ్మల్ని ధైర్యపరిచారు, అందులకే వందనాలు. వీక్ష చూస్తున్నటువంటి ప్రభు తండ్రి, వింటున్నటువంటి ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వారిని కూడా మీరు ధైర్యపరిచారు, అందరికీ స్తోత్రం. మీరు కృప చూపించండి.
దేవా, ఏ విషయంలో వారు భయపడకుండా నీవు ఉన్నావనే ధైర్యంతో ముందుకు వెళ్ళుటకు సహాయం చేయండి. అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యము, ఆర్థిక ఇబ్బందులో ఉన్న వారికి విడుదల, రక్షణ లేని వారికి రక్షణనిచ్చి ప్రతి వారిని నీ రాకడ కోసం సిద్ధపరచమని క్రీస్తు పేరట ఈ ప్రార్థన మీకు సమర్పించి అడిగి వేడుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.